సాధన తార వధువు నక్షత్రం నుండి వరుడి నక్షత్రం వరకు లెక్కించి తొమ్మిది చే భాగిస్తే వచ్చే శేషము ఆరైతే సాధన తార అంటారు. సో ఈ తా ఈ సాధన తార అనేది శుభతార. ఇది దీంతో ఫలితాలు ఏమంటే గొప్పవారితో పరిచయాలు, మనసు బాగా ప్రశాంతంగా ఉండేది, కొత్త కొత్త పరిచయాలు అవ్వడము, అసలు అన్ని రకాలుగాను బాగా సుగం శుభంగా ఉండడము, అట్లాంటివంతా బాగా చాలా బాగుంటుంది ఈ సాధన తార. సో ఈ సాధన తారను మనము మంచి మంచి కార్యాలకు కానీ ఏదైనా ఖచ్చితంగా అవ్వాలి అనే పని ఏదైనా ఉంది అంటే అలాంటి పనులు చేయాలనుకున్నప్పుడు ఈ సాధన తార వచ్చినప్పుడు చేస్తే చాలా బాగుంటుంది. ఆ కార్యాలన్నీ కార్యసిద్ధి జరగడం ఇట్లాంటివంతా బాగుంటుంది. సో మనం ఈ సాధన తార ఎట్లా మనం ఏ ఏ తారలు సాధన తార అవుతుంది అని మనము తెలుసుకోవచ్చును అంటే మన నక్షత్రం నుంచి మనం లెక్కేసినప్పుడు ఆరో తార, పదహైదో తార, ఇరవై నాలుగో తార, ఈ తారలన్నీ మనకు సాధన తారగా వస్తుంది. Thank you.